హాయ్ ఫ్రెండ్స్, ఇంతకుముందు మనం అప్పుడు చూసాము ఇరవై రెండు లక్షల ముప్పై ఎనిమిది వేలు ఉండే సబ్స్క్రైబరు ఇప్పుడు ఇరవై రెండు లక్షల ఇరవై ఎనిమిది వేలకు తగ్గింది. ఓకే, ప్రతి పదివేలకు మనం అప్డేట్ ఇస్తున్నాము. చాలా స్పీడ్గా అందరికీ ఇది షేర్ చేయండి. యూట్యూబ్లో ప్లస్ ఇన్స్టాగ్రామ్లో రిపోర్ట్ కొట్టండి, అన్సబ్స్క్రైబ్ అన్సబ్స్క్రైబ్ అన్ఫాలో కొట్టండి. వీడు దొంగ, మామూలు దొంగ కాదు, మొత్తం అర్థమవుతున్నాయి వీని వేషాలు. మన ఛానల్ని ఎవరికి రీచ్ కాకుండా మొత్తం ఏది లైవ్ చేసినా, వీడియో పెట్టినా, షార్ట్ పెట్టినా ఎవరికి వెళ్ళకుండా యూట్యూబ్లో సైలెంట్ చేసేసారు. ఇట్లా ఎవరెవరు ఛానళ్ళ గురించి పెద్ద పెద్ద ఛానళ్ళకి బెదిరింపులు చేస్తున్నారు. ఈ చిన్న ఛానల్ అయితే వీనికి లెక్క కాదు. ఉల్లిపాయలు టమాటాలు అమ్ముకోండి అని అంటున్నాడు. చాలా వ్యంగ్యంగా ఏదేదో మాట్లాడుతున్నాడు. వీని అన్నీ దిద్దాము. బాగా స్పీడ్గా రిపోర్ట్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ ఒక పదివేలు తగ్గగానే మళ్ళీ ఒక షార్ట్లో కలుసుకుందాము.